Hello my viewers and my friends, ఈరోజు కుట్టు మిషన్ రిపేర్ గురించి ఈ వీడియో. ఇక్కడ ఫార్వర్డ్, ఇక్కడ రివర్స్ అని ఉంటుంది దీంట్లో. అంటే కుట్టు ముందుకు పోవాలి, వెనక్కి రావాలనుకుంటే దీన్ని 3.5 పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. 3.5 4 లోపల పెట్టుకుంటే బాగుంటుంది. ఫ్రంట్ సైడ్ మంచి కుట్టు వస్తుంది. ఎక్కువ దూరం పెట్టుకుంటే ఎక్కువ కుట్టు వస్తుంది. ఇది లూజ్ చేసి మనకు కావాల్సిన స్థాయిలో పెట్టుకుంటే ఇది కుట్టు ఎంత ఇష్టం లాంగ్ రావాలనేది పెట్టేసి దాన్ని టైట్ చేసేస్తే అయిపోతుంది. ఇది దాని గురించి. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మొత్తం మీకు దారం ఇరుగుడు, సూది ఇరుగుడు, కింది కుట్టు రాకపోవడం, మీన్ కుట్టు రాకపోవడం, ఇట్లా 5-6 రకాల కారణాలు ఉంటాయి. మళ్ళీ మళ్ళీ వేసిన కొద్దిగా సూదులు ఇరగడము, కుట్టు పై కుట్టు మొత్తం గుజ్జు గుజ్జు వచ్చి కింది కుట్టు సాపుగా రావడం. ఇగో ఇప్పుడు ఇక్కడ ఏదైతే నేను చూపిస్తున్నానో ఈ స్ప్రింగ్ కింది దారానికి, అది కింది కుట్టుకు దారం అందించడానికి ఇది స్ప్రింగు ఒక లేవల్గా దారాన్ని ఇవ్వడానికి అని చెప్పి ఇది పనిచేస్తుంటుంది. కంపెనీకి వెళ్ళి మనకు వచ్చినప్పుడు మెకానిక్ మనకు సెట్ చేసి ఇచ్చినప్పుడు ఈ యొక్క థ్రెడ్లు గోరుతో ఎంచుకునాలి. ఎన్ని 6 ఉన్నాయా 5 ఉన్నాయా ఇట్లా గోర్ల లెక్క ఎంచుకొని ఈ స్ప్రింగ్ లోపల దారం దుగ్గు మట్టి అది ఇది వచ్చి పడుతుంటుంది. దీన్ని మొత్తం ఇట్లా తీసేసి క్లీన్ చేసుకుంటే ఇది సజావుగా తట్టుకోకుండా దారం దిగకుండా నడుస్తుంది. ఇది బిగ్గర అయిపోతే దారం పట్ట పట్ట దిగుతుంది, అంటే కింది కుట్టు దారం దిగుతుంది అన్నట్టు. ఇది పై కుట్టు దానికేమో కింద లోపల బాబిన్ అని ఉంటుంది, దాని లోపలిది దారం టైట్ ఉంటే ఇగో ఇక్కడ ముక్కలు ముక్కలు దారం వస్తుంది కదా, ఇది దీని మీద మట్టి నూనె పోసేటందుకు మోస్ట్ కార్బన్ వస్తుంది. కాబట్టి ఇదల్లా క్లీన్ చేసుకొని మళ్ళీ ఎట్లా ఉన్నా అట్లా వాచర్లు ఫిట్ చేసుకునేది ఉంటుంది. ఫస్ట్ పెద్ద ప్లేట్ వాచర్, తర్వాత రెండో ప్లేట్ వాచర్, ఆ తర్వాత దానికి లాక్ వాచర్ ఒకటి వస్తుంది థ్రెడ్ల, ఆ తర్వాత ఒక నట్టు వస్తుంది. ఆ నట్టును అడ్జస్ట్ చేసుకునేది ఉంటుంది. ఇది అడ్జస్ట్మెంట్ నట్టు కంపల్సరీ తెలిసి ఉండాలి. తెలిసి ఉంటేనే వాళ్ళకు ఎప్పుడైనా కింది కుట్టు సరిగా వస్తలేదు అన్నప్పుడు పైన ఉన్న ఈ యొక్క థ్రెడ్ల దాన్ని కొద్దిగా టైట్ చేసుకోవాలా లూజ్ చేసుకోవాలా అనేది ఉంటుంది. అయితే మీరు ఒకసారి తెచ్చినప్పుడు మంచి కుట్టు వస్తుంది అన్నప్పుడు ఈ థ్రెడ్లు గోరుతో ఎంచుకునేది ఉంటుంది. ఇప్పుడు నేను ఎంచి చూపిస్తాను చూడు. ఆ విధంగా గోరుతోటి ఎన్ని థ్రెడ్లు నట్టు టైట్ ఉంది అనేది చూసుకుంటే మీకు ఇప్పుడు దాని సెట్టింగ్స్ సరిగ్గా దొరుకుతాయి. మళ్ళా మళ్ళా మెకానిక్ దగ్గరికి పోయి డబ్బులు చెల్లించేది ఉండదు. ఇగో ఇట్లా గోరు పెట్టి ఆ థ్రెడ్లు మొత్తం ఎన్ని ఎక్కితే సరిగ్గా కుట్టు వస్తుంది. కింది కుట్టు గురించి ఇది రెండు కింది కుట్టు కింది దారము కింది కుట్టు గుజ్జు గుజ్జు వచ్చి రావడం లేదంటే ఇది లూజ్గా వెళ్ళిపోతే కూడా డబల్ కుట్టు వస్తుంది, దారం మొత్తం ముద్ద ముద్ద అవుతుంది. అలాగే పై కుట్టు దానికేమో కింద బాబిన్లా అది కూడా చూపిస్తాను నేను. అది ఇది ఉంటే లూజ్ ఉన్నా టైట్ ఉన్నా సెట్టింగ్ సరిగా లేకపోతే ఈ యొక్క కుట్టు ఇది అవుతుంది. ఈ సూదులు ఇరగడానికి సూదులు నాసి రకం సూదులు కానీ దొడ్డు రకం బట్ట చేసినా కానీ, లేదంటే ఈ ప్లేట్ ఏదైతే ఉందో ప్లేటు సూదికి టచ్ అయ్యి ఈ ప్లేట్ ఇప్పుడు నేను ఇప్పుతున్నా చూడండి, ఈ ప్లేటు హోల్ ఉంటుంది దీనికి. ఈ హోల్లోకి వెళ్ళి సరిగ్గా సూది పోక మధ్యలో పోయి తగులుతుంటే కూడా, ఈ సూది మొద్దు పోతే కూడా ఈ సూది అనేది ఇరుగుతుంటుంది అన్నట్లు. ఈ సూది ఇరగడానికి కూడా 4-5 రకాల కారణాలు ఉంటాయి. దాని గురించి మళ్ళీ ఇంకొక వీడియో కూడా చేస్తాను నేను. సూదులు ఎన్ని సూదులు వేసినా ఇరిగిపోతుంటాయి. కొందరు తక్కువ ధరలో దొరుకుతాయి కదా అని చెప్పి నాసిరకం సూదులు తెస్తుంటారు. అలాంటి సూదులు పెడితే కూడా ఇవి లోపల సరిగ్గా బాబిన్లోకి పోయి దారాన్ని తీసుకొని వచ్చేది ఉంటుంది. ఆ సెటర్ సరిగా ఇది కాక దాని యొక్క సెటర్ తగిలి వస్తుంది. ఇప్పుడు ఈ లోపల ఈ బాబిన్ ఇప్పిన కదా నేను, ఈ బాబిన్లో దారం ఒక లేవల్గా చుట్టాలి. ఒక తన గట్టిగా, ఒక తన లూజుగా, ఒక తన గట్టిగా అట్లా చిక్కులు చిక్కులు చుడితే కూడా దారం సమానంగా రాదు, కుట్టు సరిగా రాదు. కాబట్టి దీన్ని కూడా ఇప్పి దీని లోపల డై ఉంటుంది, ఈ డై తిరిగేది ఉంటుంది. ఇది ఇప్పుకున్నాక మనకు లోపల దారం దుగ్గులు చిన్న చిన్న అవి ఉసుకరేణులా కాసి ఉంటుంది, అన్నీ లోపల ఉంటాయి. మట్టి దుమ్మువి దారానివి పోగులు అవన్నీ తీసేసి దీన్ని క్లీన్గా మనం బ్రష్ తీసుకొని అలాగే కిరోసిన్ ఆయిల్ కానీ పెట్రోల్ కానీ వేసి మంచిగా కడుక్కుంటే ఈ యొక్క డై ప్లేట్ ఇది మంచిగా తిరుగుతుంది అన్నట్లు. ఈ లోపల ఈ కుట్టు వేసే బాబిన్ కేసు ఏదైతే ఉందో ఆ బాబిన్ కేసు కూర్చునేటి సెటర్ అంటారు దీన్ని. ఈ సెటరు సరిగ్గా రైడ్ అవుతుంది. రైడ్ అయినప్పుడు కుట్టు సరిగ్గా వస్తుంది. కాబట్టి ఈ సెటర్ సరిగ్గా కూర్చోబెట్టడానికి ఇట్లా నట్టు తీసినాక దీని పైన ఒక ప్లేట్ ఉంటుంది. ఈ ప్లేట్ని తీసి దీని మీద లాక్ది ఒకటి పట్టి ఉంటుంది. ఈ లాక్ పట్టి తీయాలి. తీసిన తర్వాత ఇది అంతా మొత్తం బయటికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దీన్ని మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. దీని లోపల ఎలాంటి దుమ్ము దారం పోగులు ఏమున్నా కానీ అది సెటర్ను రైడ్ చేయనీయదు, లోపల అంటే తిరగనీయదు. అది తిరగనీయకున్నప్పుడు జామ్ జామ్ అవుతుంటుంది, దారం తెగి తెగిపోతుంటుంది. ఎన్నిసార్లు చేసినా కానీ అది సరిగ్గా రొటేట్ కాకపోవడం వల్ల ఇది బేరింగ్ ఎట్లయితే తిరుగుతుందో అట్లా పిస్టిన్ బేరింగ్ లాగా ఈజీగా రొటేట్ అయ్యి తిరుగుతుండాలి. అప్పుడు ఇది కుట్టుకు ఇబ్బంది పెట్టకుండా సరిగ్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా టూత్ బ్రష్ కానీ ఏదైనా మంచి బ్రష్ తీసుకొని దీన్ని క్లీన్ చేసుకొని, అలాగే పెట్రోల్ తోటి కానీ క్లీన్ చేసుకొని మళ్ళీ యథావిధిగా ఎట్లా ఉందో అట్లా దీన్ని కూర్చోబెట్టుకోవాలి. ఇగో ఇక్కడ చూడు, దారంవి ముక్కలు వచ్చి అట్లా పడ్డాయి. అటువంటి ఉన్నప్పుడు అది ఏం చేస్తుందంటే దాన్ని రొటేట్ కానీయకుండా అడ్డం తగులుతుంటుంది అన్నట్లు. ఇవి శుభ్రంగా చేసుకున్నాక ఏముండదు దాంట్లో లోపల కొద్దిగంత మిషన్ ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ ఒక చుక్క పోసి దీన్ని మళ్ళీ యథావిధిగా కూర్చుని పెట్టుకుంటే ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీని లోపల ఉండేది ఇది కొన్ని దానిలకు అరిగిపోయి చాలా సంవత్సరాలు అయితే కంపెనీ నుంచి సరిగా రాకుంటే కూడా ఇవి కొద్దిగా తట్టుకొని తట్టుకొని నడిస్తే అటువంటి దాన్ని కూడా తీసేసి కొత్త వేసుకోవచ్చు. సామాన్యంగా ఇది 5-6 ఏళ్ళ వరకు కూడా పోదు. ఇంకా పోయిందని చెప్తే కూడా మనం నమ్మి దాన్ని మార్పించుకోవాల్సి వస్తుంది. దీంట్లో ఇది ఇనుపది ఉండడం వల్ల మ్యాక్సిమం పోదు అన్నట్లు. ఇది ఈ విధంగానే సేమ్ మళ్ళీ స్క్రూ వేసి ఫిట్ చేసుకోవడం లాక్ అయిపోతుంది. దీని లోపల ఫ్రీగా తిరుగుతుందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా చూసుకున్నాక ఈ సెటర్ అనేది క్లియర్గా పనిచేయడం ప్రారంభిస్తుంది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకోటి, ఇప్పుడు మనం హ్యాండ్ తోటి తిప్పేటి ఏదైతే పయ్య ఉందో ఆ పయ్య షాఫ్ట్లోకి దారం దొరుకుతుంది. ఆ దారం దొరి షాఫ్ట్ మొత్తం గట్టిగా పట్టేస్తుంటుంది. దాన్ని తీసేది చాలా క్రిటికల్గా ఉంటుంది. దాని వీడియో కూడా నేను తొందరలోనే పెడతా. ఇప్పుడు ఈ సెటర్ ఎంత ఈజీగా మూవ్ అవుతుందో, దీన్ని చేసినాక దీన్ని పక్కకు పెట్టుకొని మిషన్ను తిప్పి చూడాలి. తిప్పి చూస్తే ఏమైనా సౌండ్ వస్తుందా, లేకుంటే గట్టిగా వస్తుందా, లూజ్గా మంచిగా ఫ్రీగా తిరుగుతుందా చెక్ చేసుకున్నాను. ఏమైనా సౌండ్ వస్తుంటే వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. దీనిలో రాడ్లలో సెట్టింగ్ ఎక్కువ తక్కువ అయితే కూడా ఇవి గట్టిగా రావడం, సఖ్తగా తిరగడం, అంటే పట్టేసినట్లు తిరగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ దాన్ని ఇట్లా మొత్తం సెటర్ తయారు చేసి కూర్చుని పెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఏం చేయాలంటే పక్కకు పెట్టుకొని ఆ యొక్క ఫ్రీ వీల్ను ఏదైతే పెద్ద వీల్ ఉందో ఆ వీల్ను మంచిగా తిప్పి చెక్ చేసి చూసుకోవాలి. అప్పుడు మనకు దాని లోపల ఏమైనా డిఫెక్ట్ ఉన్న సంగతి ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టినాక ఇప్పుడు మనం తిప్పితే ఎటువంటి తట్టుకోవడము, సౌండ్ రావడం ఎటువంటిది రాదండి. ఖాళీ బాబిన్ సౌండ్ మాత్రమే క్లిక్ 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 అని వస్తుంది. అది మాత్రమే రావాలి, వేరే సౌండ్ ఏది కూడా రాకూడదు. ఆ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనం బాబిన్కు ఇగో ఈ సూది వంక ఉన్న సూది సరిగ్గా కూర్చోకున్నా, సూది కిందికి ఎక్కువ మీదికి ఎక్కువ ఉన్నా కానీ ఇగో ఇప్పుడు నేను ఏదైతే సెటర్ మీద దీని మీద ఒకటి చిన్న స్క్రూ ఉంటుంది. ఇది ఈ స్క్రూను మనం దారం టైట్గా నార్మల్ టైట్గా వచ్చేటట్ల సెట్ చేసుకోవాలి. లూజ్గా వచ్చేటట్లు సెట్ చేసుకుంటే కూడా కుట్టు రాదు. ఇట్లా కిందికి అన్నప్పుడు గట్టిగా జట్కా కొట్టినప్పుడు దారం అది బాబిన్ అనేది కిందికి పోవాలి. దీని సైడ్ల మీద మనం ఆ స్క్రూని అనేది టైట్ చేసుకోవాలి. చాలా లూజ్గా కూడా పోకూడదు, అట్లే పట్టేసినట్లు కూడా ఉండకూడదు, నార్మల్గా ఉండాలి. ఈ దానికి వచ్చేసి కంపెనీకి వెళ్ళి ఇచ్చిన దాని సెట్టింగ్స్ ప్రకారం ఇది 6 థ్రెడ్లు నట్టు టైట్ అయి ఉంది. ఈ విధంగా ఎంచుకొని 6 థ్రెడ్లను మనం టైట్ చేసుకుంటే ఎప్పట్లాగానే ఉంటుంది అన్నట్లు. మనం ఇప్పక ముందు మంచి కుట్టు వచ్చేటప్పుడు ఎంత ఉన్నదంటే 6 థ్రెడ్ల వరకు ఉన్నది. ఇప్పుడు మనం ఈ దారం ఎక్కించి నేను కుట్టు చూపిస్తాను చూడండి, కుట్టు ఎంత మంచిగా వస్తుందో. ఈ విధంగా మనం ఈ కుట్టు మిషన్ అనేది ఇంపార్టెంట్గా ఇది టైలర్లకు, అదే ఊర్లలో ఉండే లేడీస్ టైలర్లకు వీళ్ళకు చాలా వరకు ఈ రెండు సెట్టింగ్స్, ఏది కింది దారం సెట్టింగ్ పై దారం సెట్టింగ్ తెలిసి ఉంటే మిషన్లో ప్రాబ్లం వచ్చే ప్రసక్తే ఉండదు. ఖచ్చితంగా ఇవి ఉండాలి. తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని కారణాలు ఉంటాయి, వీటి గురించి కూడా నేను మంచి మంచి వీడియోలు పెడుతుంటా. మీకు దేని మీద వీడియో పెట్టమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో గురించి కూడా కామెంట్ చేయండి. నా 9441088849 నంబర్కు ఫోన్ చేసినా కానీ నేను సలహాలు సూచనలు ఇస్తా. ఈ కుట్టు మిషన్ గురించి ఇంకా 4-5 రకాల వీడియోలు, స్టాండ్ కూర్చోబెట్టేది, అలాగే దాని ఫిట్టింగ్ మొత్తం ఇవన్నీ కూడా నేను వీడియోలు తొందర తొందరనే పెడుతుంటా. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ దారం కింది దారం దిగడం, మీది దారం దిగడం, అలాగే దారం కింది పక్క జామ్ అయిపోవడం, పై పక్క జామ్ అయిపోవడం, సోదులు ఇరగడం, వీటికి అన్నిటి గురించి ఈ వీడియోలో మీకు కొంత కాకుండా కొంత తెలిసి ఉంటుంది. ఒకవేళ మీకు మంచిగా అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ అశోక్ గౌడ్. ఇక ఇప్పుడు ఈ ప్లేట్ను కూర్చోబెట్టేటప్పుడు కూడా ఖచ్చితంగా మనం సరిగ్గా వెనక్కి ముందుకు ఉండకుండా సూది సరిగ్గా సెంటర్లో పోయేటట్లు చూసి ఈ ప్లేట్ను కూర్చుని పెట్టేది ఉంటుంది. ఈ ప్లేట్ కూడా ఎగుడు దిగుడు కూర్చుని పెడితే కూడా మనకు సూది తిరిగే ఛాన్స్ ఉంటుంది. ఈ రెండు దారాలు, ఈ పై దారం సూది తీసుకొని పోయి కింది దారాన్ని తీసుకొని వస్తుంది. దీని లోపల ఉండే టెక్నిక్ మొత్తము ఇదే ఉంటుంది అన్నట్లు. కింద బాబిన్ సెటర్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇగో ఇట్లాంటి రాగిది ఒకటి కాపర్ వైర్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని దానికి చిన్నగా హోల్ మాదిరిగా మలిచి ఇట్లా పెట్టుకుంటే ఇది సూది ఎక్కి దారం ఎక్కించడానికి కూడా మనం ఒక పరికరం అన్నట్లు. చిన్న వైర్ ముక్కతోటే ఆ వైర్లలోకి వెళ్ళి ఒక లీడ్ తీసుకొని ఆ లీడ్ను ఈ రింగులాగా పెట్టి సూది లోపలికి పంపించి దానిలోకి దారం ఎక్కించి గుంజితే కంటి చూపు తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ దారం ఎక్కించుకోవడానికి తేలికపాటిగా ఈ పరికరం పనిచేస్తుంది. అది కూడా నేను ఇప్పుడు ఈ దారం ఎక్కించిన కదా, దీంట్లో మీకు చూపించినట్ల ఎర్ర వైర్కు అట్లా కూడా చేసుకోవచ్చు. ఇగో ఇప్పుడు ఎక్కిస్తున్నా చూడండి నేను ఈ విధంగా. ఇది రాగిది చిన్న వైర్ ఉంటుందిగా, ఆ వైర్లకి వెళ్ళి ఒక్క లీడ్ తీసుకోవాలి. 10 లీడ్లు ఉన్న కాడ దానిలో మిగతా అన్ని దానికి ఉల్టా చుట్టేసి ఇట్లా ఒక లీడ్ ఎక్కించి ఆ లీడ్ ఇతలకు వచ్చిన తర్వాత దాని లోపలికి వెళ్ళి దారాన్ని గుంజుకోవాలి. అయిపోయా. ఈజీగా కండ్లద్దాలు లేకున్నా కానీ కంటి చూపు తక్కువ కానీ ఇది దారం ఎక్కుతుంది. ఈ విధంగా ఇది కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. లేకుంటే మనకు కంటి చూపు తక్కువ ఉందని దారం ఎక్కించుకోలేక చాలా వరకు ఇబ్బంది పడతాం.
ఇప్పుడు ఇంపార్టెంట్ దీంట్లో కుట్టు మిషన్లో అంటే ఈ పెద్ద పయ్య ఏదైతుందో మనం చేత్తోటి తిప్పుకునేది ఈ హ్యాండ్ దగ్గర ఈ పయ్య షాఫ్ట్ లోపల వచ్చి దారం ఇరకబడుతుంది. అది దారం పైన పక్కకే ఉండడం వల్ల అది చక్కగా వచ్చి ఏం చేస్తుంది, దాంట్లో ఇరకబడి దాని లోపలికి పోయి చుట్టుకుంటుంది. అది వెళ్ళేది చాలా ఇబ్బంది ఉంటుంది. దాన్ని ఇప్పి ఎట్లా తీయాలనేది నేను వీడియో తొందరలో చేస్తా. ఇగో ఇప్పుడు కుట్టుతున్నా చూడండి. ఇప్పుడు కుడితే కింది కుట్టు మీన్ కుట్టు మీరు బాగా బాగా గమనించండి. ఈజీగా నీట్గా కుట్టు వస్తుంది. ఈ నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కోరిన విధంగా వీడియోలు పెడుతూ ఉంటాను. ఇట్లు మీ అశోక్ గౌడ్. ఇంకా మీకు ఏదైనా కామెంట్ రూపంలో చెప్పాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి, నేను మీకు తొందరలోనే రిప్లై ఇస్తాను. ఈ ASHOKA TECHNICAL MASTHI ఛానల్లో చాలా వరకు అన్ని రకాల వీడియోలు ఉన్నాయి. మీరు దేని గురించి నేర్చుకోవాలనుకున్నా, దేని గురించి చూడాలనుకున్నా మీకు నేను వీడియోలు చేస్తుంటాను, పెడుతుంటాను. ఇంకా స్టెబిలైజర్స్, ఇన్వర్టర్స్, ఏసీ పరికరాలు, కూలర్లు, ఇలా ఫ్యాన్ల గురించి ప్రతిదాని గురించి కూడా నేను వీడియోలు పెడుతుంటాను. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. ఒకవేళ దీని లోపల ఏమైనా లోపం ఉంటే కూడా నాకు చెప్పండి, నేను తొందరలోనే దాన్ని సరి చేసి మళ్ళీ ఇంకో వీడియో కూడా పెడతాను. ఈ టీవీల గురించి, కలర్ టీవీలు, అలాగే బ్యాక్ లైటింగ్ గురించి, ఇవన్నీ రకరకాల వీడియోలు కూడా నేను తొందరలోనే చేస్తుంటాను. అదేవిధంగా మీకు ఈ వీడియో